చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అందరూ గన్లో బుల్లెట్లు ఎలా వాడేద్దామని చూస్తున్నారు. బ్రెయిన్లు వాడరేంట్రా? నేను ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన క్లారిటీ ఒకటి ఉంది, అది ఇచ్చేస్తే మీకు కావాల్సిన క్లారిటీ మీకు వచ్చేస్తుంది. రాక్షసుని చంపడానికి దేవుడు కూడా అవతారాలు ఎత్తాలి. నేను మామూలు మనిషిని, అబద్ధం చెప్పాను, సారీ. నీ దారిలో నువ్వు, నా దారిలో నేను, ఇద్దరు లక్ష్యం ఒకటే. We are soulmates. Murders గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. గనీని పంపించి ఆల్ఫా హౌస్లో దొంగతనం గురించి నీకు తెలిసేలా చేశాను. ఆ న్యూస్ రాసే ధైర్యం నీకుందని నాకు తెలుసు. ఆ న్యూస్ బయటకు వస్తే వాడు ఫినిష్ అయిపోతాడని కూడా తెలుసు. ఇన్ని అబద్ధాల్లో రెండు నిజాలు ఉన్నాయి శశి.